షూటింగ్లు బంద్ అయ్యాయి. నిర్మాతలు సినీ కార్మికుల మధ్య చర్చలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు క్లారిటీ రాలేదు. ఎప్పుడు ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందో చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఓవైపు సినీ కార్మికులు, మరోవైపు నిర్మాతలు, వీరిద్దరూ తగ్గడం లేదు. దీంతో ఏం జరగనుందో అనేది ఆసక్తిగా మారింది. అసలు ఎందుకు ఈ సమస్యకు పరిష్కారం లభించడం లేదు? అసలు ఏం జరుగుతుంది? సినీ కార్మికులకు ప్రతి 3 సంవత్సరాలకు ఒక్కసారి వేతనాలు పెంచుతుంటారు. ఇది ఆనవాయితీగా వస్తుంది. ఈ జూన్ నాటికే 3 సంవత్సరాలు కంప్లీట్ అవ్వటంతో వేతనాలు పెంచమని సినీ కార్మికులు అడగడం జరిగింది. అయితే 30% వేతనాలు పెంచమని సినీ కార్మికులు అడిగితే దానికి సినీ నిర్మాతలు ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు సినిమాలకు జనాలు రావటం లేదు, పైగా నిర్మాతలు నష్టాల్లో ఉన్నారు. అందుచేత 30% వేతనాలు పెంచలేమని చెప్పారు. దీంతో సినీ కార్మికులు సమ్మె బాట పట్టారు. తమ పరిస్థితి అర్థం చేసుకోకుండా సమ్మె బాట పట్టడంతో నిర్మాతలకు కోపం వచ్చింది. ఫెడరేషన్తో సంబంధం లేకుండా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి రావచ్చని, వర్క్ చేయవచ్చని ఒక ప్రకటన ఇచ్చేశారు. నిర్మాతలు ఇలా ప్రకటన ఇవ్వడం సినీ కార్మికులకు కోపం వచ్చింది. దీంతో ఈ సమస్య మరింత తీవ్రతరం అయ్యింది. నిర్మాతలు మెగాస్టార్ చిరంజీవిని కలిసి ఈ సమస్య గురించి చెప్పారు. మెగాస్టార్ సినీ కార్మికులతో కూడా మాట్లాడుతాను అని అన్నారు. 3 రోజుల్లో సమస్యను పరిష్కరించుకోండి, ఒకవేళ ఈ 3 రోజుల్లో సమస్య పరిష్కారం కాకపోతే అప్పుడు తాను సమస్యను పరిష్కరిస్తానని చెప్పారు. మరోవైపు బాలయ్యను కూడా కలవడం జరిగింది. ఆయన కూడా సమస్యను సామరస్యంగానే పరిష్కరించుకుందామని చెప్పారు. మరోవైపు తెలంగాణ రాష్ట్ర సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమస్యపై స్పందించారు. సినీ కార్మికుల వేతనాలు పెంచాలని చెప్పారు. అయితే నిర్మాతలు 15% పెంచుతామని, అయితే వర్కింగ్ అవర్స్ మాత్రం ఉదయం 6 నుంచి సాయంత్రం 6 గంటల వరకు, మార్నింగ్ 9 నుంచి రాత్రి 9 వరకు నిబంధనలు పెట్టారని తెలిసింది. ఇలా ఈ సమస్య గురించి చర్చలు జరుగుతూనే ఉన్నాయి. 1-2 రోజుల్లోనే సమస్య పరిష్కారం అవుతాదని అంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.